ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలో గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని పునీత విన్సెంట్ డి పాల్ దేవాలయ ఫాదర్ అగస్టిన్ ఆధ్వర్యంలో కథోలికులు భక్తి శ్రద్ధలతో శిలువ యాత్ర చేశారు. జపమాల పుణ్యక్షేత్రం నుండి విఎం బంజర్ ప్రధాన రహదారి వెంబడి ఈ శిలువ యాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి ఎమ్మెల్యే శ్రీమతి మట్టా రాగమయి దయానంద్ పాల్గొని శిలువను మోశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ఫాదర్ అగస్టిన్, శీలం బాలస్వామి, సత్యం, నారుమల్ల రవీంద్ర, గోపి, శీలం గోపి, యేసు, రామకృష్ణ, మనోహర్, దేవాలయ సంఘ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
పాపులపై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా? ధరణిలో అతిదృష్టులనుగా దారి తెలియక దూరమైతే, ధరణిలో అతిదృష్టులనుగా దారి తెలియక దూరమైతే, ధరణికే పెంచినావా దేవా, ధన్యులనుగా చేసినావా, ధరణికే పెంచినావా దేవా. చూడని పలికిన క్రీస్తు మాటదిగో, పలికిన కలువరి మెట్ల శిష్యు.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులైన సహోదరి సహోదరులారా, ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పెనుబల్లి విచారణలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. అయితే ఈ యొక్క సందర్భంగా మానవ లోకమంతా కూడా శాంతి సమాధానాలతో వర్ధిల్లాలని ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ప్రియులరా, గుడ్ ఫ్రైడే అంటే యేసుప్రభు చనిపోతే ఎందుకు దీన్ని మంచి రోజు అంటారో ఎవరికీ తెలియదు. కానీ ప్రియులరా, ఎవరైనా హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్కి స్వస్థత ఇవ్వడం ఒక శుభవార్త. యేసుప్రభు కూడా ఈ లోకానికి వచ్చింది ఈ లోకాన్ని రక్షించడానికి. మనం పొందినటువంటి శిక్ష, మనం పొందినటువంటి మరణం ఆయన పొందుకొని ఆయన దెబ్బలు పడి మనకు జీవాన్ని ఇచ్చాడు. ఆయన మరణించి మనకు జీవాన్ని ఇచ్చాడు. ఆ మరణంతో ఆగిపోలేదు, తిరిగి మూడవ నాడు పునరుత్థానుడై లేచి ఈ లోకానికి ఒక రక్షకుడుగా, నిజమైన రక్షకుడుగా అంగీకరించాడు. అందుకనే ఈ రోజును గుడ్ ఫ్రైడే, పెద్ద శుక్రవారంగా కొనియాడుతూ ఉన్నారు.